ప్రకారం ఆ రోజుల్లోన భారతదేశంలోన ఎగుమతి పేరు పేరు మీద ఆ రోజు వస్తే కమ్యూనిస్టులు ఆ రోజు ఆయా భారతదేశం సరిపోతుంది, కార్మికులు హక్కులు కాలరాస్తుందని ఆ రోజుల్లోనే కమ్యూనిస్టు పార్టీలు, ఎమ్మెల్యే పార్టీలు కూడా చెప్పడం జరిగింది. నంద్యాల ప్రోగ్రాం ఉన్నప్పుడు కూడా, నిరసన జరిపినప్పుడు కూడా, నిరసన ప్రోగ్రాంలో కూడా ఆ రోజు ప్రభుత్వం కార్మికులు నాయకుల పైన కూడా నూట యాభై మంది పైన కూడా అరెస్ట్ చేసి అలాగే జైల్లో పెట్టడం జరిగింది. అలాగే సిపిఎం సిఐటి నాయకులు కూడా ఆ రోజు కూడా అరెస్ట్ కావడం జరిగింది. ఆ రోజు ఏం చెప్పారు అదే రోజు జరుగుతుంది. భారతదేశంలో పెద్ద పెద్ద పరిశ్రమలు మూతపడుతున్నాయి. అలాగే అదాని అంబానీకి ఈరోజు కేంద్ర ప్రభుత్వం బీజేపీ పార్టీ ఈరోజు కార్మిక చట్టాలు నలభై నాలుగు చట్టాలు ఆ రోజు పోరాడి సాధించుకున్న చట్టాలు ఈరోజు కేంద్ర ప్రభుత్వం అలసందంలో నాలుగు చట్టాలు కుదిర్చడం కరెక్ట్ కాదని కూడా ఈరోజు మూడు సంవత్సరాల నుంచి కూడా కేంద్ర కార్మిక సంఘాలు పోరాటం చేస్తున్నా కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం నిమ్మకు నీరు ప్రవర్తిస్తుంది. ఇప్పటికైనా బీజేపీ ప్రభుత్వంకి కార్మిక సంఘాలు కమ్యూనిస్ట్ పార్టీలు చెప్పేది ఒకటి, అయా నువ్వు కంపల్సరీ గతంలో పోరాటం చేసి సాధించుకున్న నలభై నాలుగు చట్టాలు అలాగే పెట్టాలా, అలాగే పెట్టకపోతే ఉద్యమాలు ఇప్పుడు సంవత్సరాలకు ఉద్యమం చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇంకా పెద్ద ఎత్తున చేస్తామని కూడా హెచ్చరించడం జరుగుతుంది. అలాగే రాయలసీమ మిల్లు గత సంవత్సరం ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా అప్పుడు పదమూడు మంది పదమూడు వందల మంది కార్మికులు ఈరోజు పనిచేసే వాళ్ళు ఆ రోజుల్లో పనిచేసిన సందర్భంగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా మూతపడింది. ఆ మూతపడిన సంవత్సరం కూడా ఇంతవరకు చాలా మంది కార్మికులు పిఎఫ్, ఈఎస్ఐ, గ్రాడ్యుయేట్ కూడా కొంతమంది పెన్ను కూడా ఇప్పటి వరకు నూట యాభై నుంచి రెండు వందల మంది పెన్ను ఉన్నది. అదే కార్మికులకు పిఎఫ్ ఓ కార్మికుడు నూటికి పది రూపాయలు పిఎఫ్ కార్మికులు పడితే మేనేజ్మెంట్ పది రూపాయలు ఇవ్వాలా. అలాగే ఆ కార్మికుల డబ్బులు పిఎఫ్ కార్మికులు కట్టిన డబ్బులు కూడా ఈరోజు మేనేజ్మెంట్ కబ్జా చేసింది. ఆ కబ్జా విషయంలో ఎనిమిది ఎనిమిది లక్షల యాభై చిల్లర ఉంది బ్యాలెన్స్. అలాగే ఆ విషయంలో కూడా ఇప్పుడు మేనేజ్మెంట్ నిర్లక్ష్యం చేస్తుంది. ఏదో కడప పిఎఫ్ పోతే మీ కర్నూలు పోవాలని కడప సంబంధించిన అధికారులు చెప్తున్నారు, కర్నూలు పోతే కేసు వేసామని చెప్తున్నారు. ఈరోజు కార్మికుల్ని చెప్పు తిరుగుతున్నారు. ఇప్పుడు చాలా మంది కార్మికులు తిరిగి తిరిగి చనిపోవడం జరిగింది. ఇప్పుడు పిఎఫ్ సంబంధించింది పది సంవత్సరాలు చేసే వాళ్ళు పింఛన్ అర్హత ఉంది. ఆ పింఛన్ అర్హత కూడా ఈరోజు పెట్టుకుంటూ పోతే ఆధార్ బేస్ చెప్తున్నారు. ఆధార్ బేస్ చెప్తే కరెక్ట్ కాదు. ఆధార్ సంబంధించి రెండు వేల పన్నెండు రెండు వేల పదమూడులో వచ్చింది. ఇది కార్మికులు పంతొమ్మిది వందల అరవై నాలుగులో ప్రారంభమైంది. ఆ రోజులో ప్రారంభమైనప్పుడు ఏం పేర్లు ఇచ్చారో ఆ పేర్లే ఉన్నాయి. అది సరి చేసి పిఎఫ్ సంబంధించిన ఆఫీసులు పింఛన్ మీద కూడా చేయాలా, అది వచ్చే కూడా నిర్లక్ష్యం చేస్తున్నారు. ఇప్పటికైనా మేము కార్మిక సంఘాలుగా హెచ్చరిస్తున్నాం. పిఎఫ్ కడప ఆఫీస్ అయితేనేమి, కర్నూలు లేబర్ ఆఫీస్ అయితేనేమి, ఇప్పుడు కార్మికులకు పిఎఫ్ సంబంధించి కడప పింఛన్ ఆఫీస్కి పెట్టుకుంటూ ఉంటే కూడా నిర్లక్ష్యం చేస్తున్నారు. ఏమైనా తప్పులు ఊపులు ఉంటే కూడా సరి చేయాలా, సరి చేసి వాళ్ళు పింఛన్ సర్వం కల్పించాలా. అలాగే ఇప్పుడు ఉన్న పెండింగ్ ఉన్న నూట యాభై మంది రెండు వందల మంది కార్మికులకు రావాల్సిన బకాయిలు ఉన్నాయి. తక్షణమే ఇప్పుడు ఉన్న మేనేజ్మెంట్ భాస్కర్ రెడ్డి కావచ్చు, తిక్కారెడ్డి కావచ్చు, ఇంకా ఎవరైనా కావచ్చు, వాళ్ళ పెన్ను డబ్బులు బకాయిలు చెల్లించాలా? చెల్లించకపోతే ఇప్పుడు రాయలసీమ దగ్గర దీక్షలు చేస్తున్నారు. భవిష్యత్తులో కార్మిక సంఘాలు అన్ని సంఘాలు కలుపుకొని వాళ్ళ ఇంటి దగ్గర కూడా ప్లాన్ చేసి వాళ్ళ పోరా వాళ్ళ కార్మికులు ఎప్పుడు వచ్చిందో వాళ్ళు పోరాటం చేస్తామని చెప్తున్నాం. అలాగే వినకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్తున్నాం. కాంగ్రెస్. నా పేరు ప్రసాద్, ఐఎఫ్ జిల్లా అధ్యక్షుడు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు. పోరాడుతూ పోరాడు కార్మిక సమస్య పరిష్కారం అయ్యేంత వరకు, పోరాడుతూ పోరాడు కార్మిక సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
ఈయన రైస్ మిల్ కార్మికుడు, ఐఎఫ్టియు తరఫున పనిచేస్తున్నాను. గతంలో తొంభై ఎనిమిదిలో బంద్ అయింది ఒకసారి మిల్లు. అప్పుడు కార్మికులు అందరూ లేబర్ ఆఫీస్ హైదరాబాద్లో పోయి ఒప్పందం చేసినారు. అర్ధం జీతంకి నూట నలభై రూపాయల జీతం ఉంటే డెబ్బై రెండు రూపాయలు పనిచేసినారు. ఓపెన్ చేసినాడు రెండు వేలలో తొంభై తొమ్మిదిలో ఓపెన్ చేసి మరి రెండు వేల రెండులో బంద్ చేసినాడు. ఆ బకాయిలు మూడు సంవత్సరాల్లో ఇస్తానన్నాడు అప్పుడు, కానీ ఇంతవరకు ఇలే. పిఎఫ్ మేము తొంభై ఏడు నుండి కట్టాలా మా పిఎఫ్, ఆడ జమ చేసినాడో లేదో తెలియదు ఎవరికి, లెక్కలు చూపిరు ఎవరు. పిఎఫ్ ఆఫీస్కి పోతే నా బ్యాలెన్స్ ఎంత ఉందంటే, ఏ లేదా మీ మేనేజ్మెంట్ ఎవరు కడతాడో ఎవరికి లేదో, అంత అయోమయంగా ఉంది, మీ రాయలసీమ వాళ్ళు రావద్దండి ఈడ అని చెప్తారు. మాకు పిఎఫ్ బకాయిలు ఎట్లా వస్తాయి? మేనేజ్మెంట్ దగ్గర ఉంటుంది లెక్క, కానీ చెప్పడు. మిల్ బంద్ అయింది రెండు వేల రెండులో. మేము కేంద్ర ప్రభుత్వం పద్దెనిమిది వేలు వేతనం ఇస్తామా అంటే సరే అన్నాం. ఆ పద దానికి అప్లై చేస్తే మాకు ఎప్పుడు బంద్ అయింది కాదు, ఎప్పుడు ఇవ్వాలి జీతం అంటే దాన్ని కూడా డెబ్బై రెండు రూపాయలతో చేసినారు. మేము చెప్పాము, అయ్యా కాదు నూట నలభై తొమ్మిది చేయండి అంటే లేదు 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 లేదు, మా యూనియన్ ఉంది, స్టాఫ్ యూనియన్, వాళ్ళ సంబంధము టీఎన్టీయూసీ ఉంది, వాళ్ళు చేసినారు డెబ్బై రెండు రూపాయలు, దాన్ని అన్యాయం చేసి పెట్టినారు. డెబ్బై వేలు చిల్లర రావాలా, ముప్పై ఆరు వేలు చిల్లర వచ్చింది, అది అన్యాయం చేసి పెట్టినారు. గ్రాడ్యుయేట్ ఎప్పుడు బంద్, ఎప్పుడు ఇస్తున్నావు అప్పుడు ఇవ్వాలి ఆ రేటుతో అంటే చెప్తే అది ఇవ్వలేదు. ఎప్పుడో రెండు వేల రెండు ఏం జీతం ఉంది అది ఇచ్చినారు గ్రాడ్యుయేట్. ఈ పిఎఫ్ బకాయిలు కట్టడమే లేదు. ఏమయ్యా అంటే ఇప్పుడు మీ మేనేజ్మెంట్ కట్టేవారు మేము పిఎఫ్ బకాయిలు ఇవ్వము అంటున్నారు కడప ఆఫీస్లో. ఏమో ఎంతమందికి బకాయిలు ఉన్నారో మీ లిస్ట్ అని ఇవ్వండి అంటే లిస్ట్ మా దగ్గర లేదు, కర్నూలు దగ్గర ఉంది. కర్నూలు పోతే ఏ మా దగ్గర ఏం లేవయ్యా కడపలోనే ఉన్నాయని వాళ్ళు అంటారు. ఎవరు దీన్ని పట్టించుకునేది? మేనేజ్మెంట్ పోతే ఏ నాకు సంబంధం లేదు భాస్కర్ రెడ్డి అంటాడు, మింటూ నాకు సంబంధం లేదంటాడు. మీ కృష్ణారెడ్డి పోండి, కృష్ణారెడ్డి చనిపోయినాడు ఆల్రెడీ. ఇప్పుడు మేనేజ్మెంట్ ఎవరు తీసుకున్నారు వాళ్ళ సంబంధం, మీరే ఇచ్చినారు మాకు గ్రాడ్యుయేటీ మిషనరీ అమ్మి ఇంత ఇంకా ఇంత ఆస్తులు ఉన్నాయి, నాకు న్యాయమైన కోరికలు ఇవ్వాలి. గోదావరి మిల్ వాళ్ళు ఐదు యూనియన్లు అన్ని కలిసి పోరాటం చేసి అనంతపురం కోర్టులో వాళ్ళు కోర్టులో న్యాయ పోరాటం జరిగి న్యాయం జరిగింది. ఒక లక్ష చిల్లర ఇచ్చినారు. మాకు ఏం లేదు, ఉండింది ఇవ్వడానికి కూడా లేదు, లేనిది ఇంకా ఎప్పుడు ఇస్తారో తెలియదు. మాకు ఈ యూనియన్లు ఏవి జతగా లేవు. ఒక రామాంజనేయులు ఉండే ఐఎఫ్టీ తరఫున ఆయన కొంచెం వరకు పోరాడా, ఆయన అనారోగ్యంతో పాపం చనిపోయా. ఆయన ఒక పది పైసలు కూడా తినలేదు. ఆయన పిఎఫ్ కూడా లక్ష చిల్లర ఉంది. వాళ్ళు వారసులు ఎవరు తింటారో ఏం లేదు తెలియదు. గ్రాడ్యుయేట్ చెక్ చేసినాడు, అది క్లియరెన్స్ అయిందో తెలియదు. ఐఎఫ్టీ ఒకటే పోరాడినాడు. అప్పుడు కార్మికులు న్యాయమైన కోరికలు పోరాటం చేసింది కమ్యూనిస్టులు మాత్రమే, ఐఎఫ్టియు. అప్పుడు పోరాటం చేస్తే వాళ్ళు మధ్యలో వచ్చి మా స్టాఫ్ యూనియన్ మేముంది, అది ఉంది, ఇది ఉంది, మేనేజ్మెంట్ తొత్తులై వాళ్ళు అంతా అన్యాయం చేసి పెట్టినారు. అర్ధం అర్ధ రూపాయి ఇచ్చినారు, రూపాయికి అర్ధ రూపాయి చేసినారు. కాబట్టి ఇప్పుడు పిఎఫ్ పెన్షన్ అప్పుడు చెప్పాడు రామాంజనేయులు, పాపం డిమాండ్ చేసినాడు, ఏమి పది సంవత్సరాలు సర్వీస్ కల్పాయా బదిలోకి అని చెప్పినాడు. పది సంవత్సరాలు సర్వీస్ కల్ప అంటే ఏం చేసినాడు, పది సంవత్సరాలు గ్రాడ్యుయేట్ ఇచ్చినాడు. ఏమయ్యా మీరు అన్యాయం జరుగుతుంది, మీకు మీకు పెన్షన్ రాదు, మీరు ఆలోచన చేయండి అంటే లేదు ఏం చేస్తావా, పది సంవత్సరాలు గ్రాడ్యుయేట్ ఇచ్చాడు చాలు, రెండు వేల దాకా ఒక ఇరవై వేలు ఎక్కువ వచ్చింది వాళ్ళకి అంతే. పదిలోకి సర్వీస్ కలిపితే వాళ్ళకి ఇప్పుడు పెన్షన్ వచ్చేది. పది సంవత్సరాలు పూర్తి చేస్తే పెన్షన్ వస్తుంది. ఇప్పుడు పెన్షన్ ఏం చేస్తున్నాడు, అప్పుడు అందరికీ ఏడు వందలు, నాలుగు వందలు, మూడు వందలు, వెయ్యి రూపాయల లోపలే ఉంది అందరి పెన్షన్. ఇప్పుడు మోదీ సర్కారు రెండున్నర వేలు చేస్తానంటే కార్మిక నాయకులు ఒప్పుకోలేరు. ఢిల్లీలో ఏడున్నర వేలు చేయాలి, కనీసం తొమ్మిది వేలు ఏడున్నర వేలు చేయాలంటే లేదు, మరి ఇంకా కావడమే లేదు పోరాటం చేస్తుంటే అని ఈ నెలలో ఢిల్లీలో పోరాడుతున్నారు. కాబట్టి కార్మికులు ప్రైవేట్ అంటే అదే నా సరిగా గవర్నమెంట్లో జాబ్లు ఎక్కినాడు, ఆయనకి ఇప్పుడు నలభై వేలు పెన్షన్ వస్తుంది అది నెలకి, టీచర్ పని చేస్తారు. అప్పుడు నాకు ఆయనకు ఒకటే జీతం ఉండేది మిల్లు ఉన్నప్పుడు, నాకు ఆయనకు ఒకటే జీతం ఉండేది మిల్లులో ఎక్కినప్పుడు. గ్రాడ్యుయేట్ ఏమొచ్చింది, ఆయనకి ఏం రాలేదు. ఆయనకి లక్షల లక్షలు వచ్చింది గవర్నమెంట్ డబ్బులు. మరి పెన్షన్ కూడా ఇప్పుడు నలభై వేలు వస్తుంది నెలకు, మాకు ఏం పది పైసలు కూడా లేదు. ఇప్పుడు ఆస్తులు ఉన్నాయి, మాకు ఏమని ఇవ్వాలంటే ఏం ఏం ఇచ్చేదే లేదు, ఏం చేస్తారు చేసుకోండి అంతట్లు ఉంటారు. మరి మన అన్న ఐఎఫ్టీ అన్న వచ్చినారు, న్యాయం చేస్తారని మా మీద వాళ్ళ ఆశలు పెట్టుకున్నాము. పిఎఫ్ అయిన తర్వాత మాకు కొత్త ఆర్మీ లెక్క నష్టపరిహారం కూడా రావాలి, ఎందుకంటే ఆస్తులు ఉన్నాయి. లేకపోతే వద్దు, ఆయన లాస్ అయిపోయినాడు ఏం లేదు బికారి అంటే వద్దాను. మీరు లాభం ఉన్నది కోసం తీసుకుంది మీ షేర్లు, నష్టం ఉంటే తీసుకుంటారా మీరు? కృష్ణారెడ్డి దగ్గర లాభం ఉన్నది తీసుకున్నారు మీ షేర్లు, ఇప్పుడు దానికి డబుల్ ఉన్నాయి ఆస్తులు, ఇంకా డబుల్ ఏమి ఎక్కువ ఉంటాయి. కాబట్టి కార్మికులు ఏమి ఇస్తారు, ఇంత వేస్తారు ఏమో ఒక అర్ధ రొట్టి, అది దా దాన్ని కూడా ఇవ్వడానికి కూడా ఇచ్చలేము అంటే మీరే తినాలి అంతా. కార్మికులు ఎనిమిది గంటలు పనిచేస్తామంటే ఇప్పుడు మరి పది గంటలు పన్నెండు గంటలు పెట్టినారు కేంద్ర ప్రభుత్వం వాళ్ళు. కార్మికులు ఎనిమిది గంటలు పనిచేసేదనే చచ్చిపోతారు, పన్నెండు గంటలు పదహారు గంటలు చేయాలంటే ఎట్లా? కాబట్టి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఆలోచన చేయాలి, కార్మికులకి రావాల్సిన బకాయిలు ఇవ్వాలి. అన్ని ప్రభుత్వాలు మొదటి నుంచి చెప్తూనే ఉన్నాం, ఎన్ని మందికి ఎన్ని ఎన్ని మెట్లు ఎక్కినామో మాకే తెలుసు. హైదరాబాద్, కడప కానీ బెంగళూరు కానీ పోయి మాకు న్యాయం చేయండి, న్యాయం చేయండి, అట్లా ఇట్లా ఇట్లా అట్లా ఇట్లా ఏమో అదొకటి ఇదొకటి చేస్తున్నారు కొంతమందికి చాలా అన్యాయం.
వెంటనే ఇవ్వాలి మేనేజ్మెంట్ పెన్నుకున్న బకాయిలు వెంటనే ఇవ్వాలి, కార్మికులు పెన్నుకున్న బకాయిలు వెంటనే. మా కోరికలు మా కోరికలు మా కోరికలు పోరాడతాం పోరాడతాం బకాయిలు ఇచ్చేంత వరకు పోరాడదాం పోరాడదాం కార్మికుల బకాయిలు ఇచ్చేంత వరకు పోరాడదాం పోరాడదాం పెండింగ్ ఉన్న బకాయిలు చెల్లించేంత వరకు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఐఎఫ్టియు జిందాబాద్, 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 జిందాబాద్. న్యాయమైనవి, న్యాయమైనవి.
మా కోరికలు పరిష్కరించేంత వరకు,
పోరాడదాం, పోరాడదాం,
మా కోరికలు పరిష్కరించేంత వరకు
పోరాడదాం, పోరాడదాం, సాధించి తీరుతాం, సాధించి తీరుతాం.
పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
కాబట్టి మేము కార్మికులంతా ఏకమైనంత వరకు మీరు మీ ఆటలు సాగు, మీ పెన్షన్ సౌకర్యం కల్పించేంత వరకు ఈ దీక్ష కొనసాగుతుంది.